హలో.
హలో మహిపాల్ అన్న.
ఆ! చెప్పండన్న.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
నేను వరంగల్ నుంచి మాట్లాడుతానన్న. ఈ Raithu Bandhu గురించి ఎంతసేపు ఉన్నా కూడా రైతులు పంట పండించేది లేదు, చేసేది లేదు, ఏం లేదు.
చెప్పండన్న.
నాకు Raithu Bandhu బల్లే, నాకు Raithu Bandhu బల్లే అని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఉసుపు రేవంత్ రెడ్డి గారిని ఒకటే మాటలు అంటారు. ఈ టిఆర్ఎస్ పార్టీలో Raithu Bandhu ఎవరికి ఇవ్వాలి? ఎవరికి పెట్టిల్లు Raithu Bandhu? దున్నేటోనికి, రైతు పంట పండించే వాళ్ళకు
ఇవ్వాలి.
Raithu Bandhu ఇవ్వాలి.
అవును. అవును.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతసేపు ఉన్నా కూడా వాడు ఉన్నదంతా దోసుకొని తెలంగాణను అమ్మిపోయిండు kcr.
హ్మ్. హ్మ్.
ప్రతి విషయంలో
హ్మ్. హ్మ్.
ప్రతి విషయంలో తెలంగాణకు ఏ నిధులు లేకుండా చేసిన kcrని ఎవ్వడు కూడా రైతులు అనేటోళ్ళు అర్థం చేసుకుంటలేరు. 2 నెలలు అయితే లేదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాకు Raithu Bandhu పల్లె, Raithu Bandhu పల్లె అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాడన్న Raithu Bandhu?
హ్మ్. <laughs>
పుట్టలకు, చెట్లకు, రాళ్లకు, రప్పలకు ఇచ్చినప్పుడు ఏ ఒక్క రైతు మాట్లాడలే.
అంటే ఇలా రైతులు కాదులే ఆళ్ళు అంత ఎక్కువ మంది brs వోళ్ళే చేస్తుర్రు.
అవునన్నా, brs వాడైనా గడ్డి తింటాడా, వాడు అన్నం తింటలేడా అని నేను అడుగుతానన్నా మిమ్మల్ని.
హ్మ్.
మీరు చెప్పాలి.
హ్మ్.
వాడు brs వాడు అంటే పుణ్యానికి వస్తే కుక్కకు బొక్కాశ అని చెప్పి kcr వేసిండన్న. కుక్క బొక్క ఎత్తే ఎంతసేపు ఉంటుంది మనకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకు ఏం చెప్పాలన్నా వాడు అన్న తెల్లారులు ఎత్తే Raithu Bandhu, Raithu Bandhu, Raithu Bandhu. మీ న్యూస్ బాగా వింటానా నేను.
ఆహా! ఆ!
నాకు మస్తు బీపీ పెరుగుతుంది. మీరేమని అనుకుని పర్వాలేదు. నీకు Raithu Bandhu పెట్టిన పథకం పెట్టింది ఎవరు? kcr పెట్టిండు Raithu Bandhu అని.
అవును.
అంతకుముందు ఇందిరమ్మ పథకం, ఇందిరమ్మ హయాంలో, ఇందిరాగాంధీ పాలనలో Raithu Bandhu అనేది ఉన్నదా?
హ్మ్.
రైతులకు సబ్సిడీలు ఇచ్చేవాళ్ళు, ఎరువులు సప్లై చేసేవాళ్ళు,
హ్మ్. హ్మ్.
అవునా?
అవునవును.
మరి ఈ ఒక్కరు కూడా ఆలోచన లేదా అన్న?
హ్మ్.
వీళ్ళు తెల్లారులైతే పుణ్యానికి రావాలని చూస్తే మరి పేదోడు ఎక్కడ బాగుపడాలన్నా? కూలి చేసుకుంటాడు ఎప్పుడు బాగుపడాలి వాడు? నువ్వు 10 ఎకరాలు ఉన్నాయి, నాకు 1,00,000 రూపాయలు వచ్చేది, నాకు kcr ప్రభుత్వం బాగుండే, కాంగ్రెస్ ప్రభుత్వం బాగలేదు, kcr రేవంత్ రెడ్డిని దింపేయాలంటే వీళ్ళది ఏమనుకుంటారు అసలు? రాష్ట్ర ప్రభుత్వం అంటే అసలు వీళ్ళు ఏమనుకుంటారో నాకు అర్థమైతే లేదు
అవును. మరి భూమి లేనోళ్ళంతా తిరుగుబాటు చేయాలి గదా!
అన్నా.
భూమి లేని వాళ్ళు ఈ ప్రభుత్వాల మీద, kcr మీద తిరుగుబాటు చేయాలా? కాంగ్రెస్ అన్ని పార్టీల మీద. అసలు భూమి లేనోడికి ఏం ఎట్లా ఆడెట్లా బతకాలి?
గదే నేను అనేది. మరి పేదోడు ఎట్లా బతకాలి?
హ్మ్.
మరి ఉన్నోడే నాకు మన వేములవాడ నుంచి, వేములవాడ దగ్గర నుంచి మీతో మాట్లాడిన లైవ్లో విన్నాను నేను.
హ్మ్.
12 ఎకరాలు ఉన్నదట ఆయనకు, Raithu Bandhu వస్తలేదట, సంవత్సరానికి 1,00,000 రూపాయలు వచ్చేది నాకు అని చెప్పి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి పాలన బాగాలేదు, కాంగ్రెస్ దిగిపోవాలి, రేవంత్ రెడ్డి దిగిపోవాలి, kcr రావాలంట.
హ్మ్.
వీడు ముంచిన కరెంటు డిపార్ట్మెంటే కానీ కరెంట్లో ఎంత దోసుకున్నాడు, భూమి లేని వాళ్ళకు భూములు, ఒక పేదోడికి 3 ఎకరాలు ఇవ్వాలంటే భూమి లేదన్నాడు.
హ్మ్.
300 ఎకరాల ఫామ్ హౌస్ అని కొడుకు kcr కు, kcr బిడ్డకు, kcr అల్లునికి, వీళ్ళందరికీ ఎక్కడి నుంచి వచ్చిందన్న?
హ్మ్.
ఈ జనాలకు అర్థమైతలేదు అన్న.
హైలైట్ ఏందంటే మోసం చేసినోడిని, దోసుకున్నోడికి ఫోను చేయకుండా నేను అధికారంలో లేను, నేను ఎవరి దగ్గర దోసుకోలేదు, నాకు ఫోన్లు చేస్తున్నారు.
అది ఇప్పుడు రేవంత్ రెడ్డి మాత్రం ఏం చెప్తాడన్న, ఆయన అన్నట్టు మొన్న ఏమన్నాడు, లంక బిందెలు ఉన్నాయనుకున్నా కానీ ఏం లేవు, మిగతా మట్టి కుండలే మిగిలినాయన్న ఒక సామెత చెప్పిండు.
<laughs> ఖాళీ బిందెలున్నాయన్నాడు.
ఖాళీ బిందెలు ఉన్నాయని చెప్పి ఒక సామెత చెప్పిండు. మట్టి కుండలు కవే, ఖాళీ కుండలు కవే, లంక బిందెలు ఉన్నాయనుకున్నా అని చెప్పి అన్నాడు. ఒక్క జనానికి ఒక్కరు కూడా అసలు అర్థమైతలేదా అన్న?
హ్మ్. అదే. అదే. అది కాదండి, భూమి లేనోళ్ళు మొత్తానికి మొత్తం భూమి లేనోళ్ళు ఒక సంఘం పెట్టుకొని ఈ ప్రభుత్వాల మీద తిరుగుబాటు చేయాలి.
ఒక
ఈ భూమి లేనోడు ఎట్లా బతకాలి? వ్యవసాయ భూమి లేనోడు.
అవును.
మరి అది వీళ్ళకి రక్తం ఉడుకుతలేదా? వ్యవసాయ భూమి ఉన్నోళ్ళకి వాడు మన కొబ్బరి మన ప్రసాదం పంచి పెట్టినట్టు కొబ్బరి బిల్ల శనగలు బెల్లం పంచినట్టు పంచితే పెట్టులకు పుట్టలకు కోటీశ్వర్ల సరే ఇచ్చినా ఇచ్చిండు ఒక 4, 5 ఎకరాల లోపు ఇచ్చిండంటే ఒక పద్ధతి ఉంది. అది మిగతాది 5 కంటే మరి లోపిచ్చి ఆ మిగిలిన డబ్బులు భూమి లేనోళ్ళకి ఇస్తే అయిపోతుండే కదా!
అది భూమి లేని వాళ్ళకు, పేద రైతులకు, కష్టపడే రైతుకు, భూమి పంట పండించే రైతుకే raithu bandhu అవసరం అన్నా.
నీకో విషయం తెలుసా? చాలా దగ్గరలో అసైన్డ్ భూములున్నాయి.
అవును
ఇప్పుడు ఈ ఆదిలాబాద్ ఇప్పుడు ఏజెన్సీ ఏరియాలో ఉన్నాయి కొన్ని. పాపం నాన్ ట్రైబల్స్ అని ఉంటారు. వాళ్ళు కూడా పత్తి పండిస్తారు.
అవును.
ఇంకా మినుములు, పెసర్లు అనేది వాళ్ళకి ఒక్క రూపాయి ఇస్తలేడు raithu bandhu. వాళ్ళు నిజంగా గొడ్డు కష్టం చేస్తారు.
గొడ్డు కష్టమా, గొడ్డు కష్టం అన్నా. రైతు విలువ వీళ్ళకి ఫోన్ చేసి మాట్లాడి డబ్బులు పుణ్యానికి రావాలనే ఆశ ఉన్నోళ్ళు ఉంటారు చూసినావా అన్న. వీళ్ళకి తెలియదు, పుణ్యానికి రావాలా వీళ్ళకి అంతే.
హుహు.
వాడు ఎక్కడ పోతేంది
అదే. మీకేమన్నా ఉందా? వ్యవసాయం ఉందా అన్న?
అన్న? నేను కార్మికుని, నేను ఖాళీ డ్రైవర్ను, కానీ నాకు
మరి మీరు డ్రైవర్ అంటుర్రు, మరి కార్మికులు అంటుర్రు. మరి భూమి లేనోళ్ళు మీరు ఒక సంఘం పెట్టి ఈ ప్రభుత్వాల మీద అవునయ్యా భూమి మరి భూముల ఇప్పుడు డబ్బు ఇప్పుడు ఎవడైనా డబ్బు బాగొస్తే ఎవడేం చేస్తాడు? భూమే కొంటాడు కదా!
అంతే కదా.
ఇప్పుడు యశోద హాస్పిటలోడు గాని, ఈ రాజకీయ నాయకులు గాని, అవినీతి పరులు గాని వీళ్ళందరూ కూడా రియల్ ఎస్టేటోళ్ళు గాని డబ్బులు బాగొస్తే ఇంకో దగ్గర భూమి కొంటాడు. అట్లాంటి భూములకు కూడా సినిమావోడు గాని, వాడు సినిమా తీస్తే ₹1,00,00,000 రాంగానే పోయి భూమి కొంటాడు.
అవును, వాళ్ళకి ఇచ్చినావు, వాళ్ళకి ఇచ్చినప్పుడు ఎందుకు మాట్లాడలే మరి వీళ్ళు raithu bandhu అని?
అట్లాంటి అన్
అరే చెట్టులకు, పుట్టలకు, రైతులకు, సినిమా యాక్టర్లకు, రాజకీయ నాయకులకు ఎందుకు ఇస్తాను నాయన kcr? మాకు కష్టపడ్డోళ్ళకి ఈరా నాయన అని చెప్పి మరి వాడు పుణ్యానికి ఇచ్చినప్పుడు ఒక్కరు కూడా మాట్లాడలే కదా అన్న.
లేదా ఇప్పటికైనా kcr ఫోను చేసి వాళ్ళు ఎవరెవరికైతే ఎంతెంత ఇచ్చిండో అవన్నీ వసూలు చేయమని అడగాలన్నా.
రైట్. అది
ఇప్పుడు
kcr కి ఫోన్ చేసి raithu bandhu పెట్టింది నువ్వే కదా, నాకు raithu bandhu ఏమని చెప్పి kcr అడగాల్సిన వాళ్ళు రేవంత్ రెడ్డిని ఎందుకు అడుగుతాను నాకు అర్థమైతలేదు.
<laughs> కాదు కానీ కాదు, కనీసం kcr అయితే ఒక్కడు ఫోన్ చేస్తలేడు.
అదే అన్న, నేను kcr అడగాల. Raithu Bandhu పెట్టింది ఎవరు? kcr. kcr అడగాల నువ్వు. నువ్వు రేవంత్ రెడ్డిని ఎట్లా అడుగుతావు?
అదే కదా! ఇంకేమంటుండు? బతకనీయం, వెంటాడతాం, వేటాడతాం.
అరే ఇక్కడ ఫ్రీ కరెంట్ ఫ్రీ కరెంట్ అని మొత్తుకుంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం గారు ఫ్రీ కరెంట్ లేదంటారు. మరి కరెంట్ ఉన్నప్పుడు వాడు ఏమన్నా ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిండా? కరెంటు 135 కోట్లు అప్పు చేసి పెట్టిండు. ఆ ఇక్కడి చేస్తా ఈ రోజు కరెంటు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కరెంటు పోయింది నాకు అని హేళన చేస్తాను. వాడు ఇంట్లోకి వెళ్ళి పెట్టిండు అన్న kcr.
ఒక్కరు పెట్టుడు కాదు, దోసుకున్నారంటే లక్షల కోట్లు.
అదే అన్న 135 కోట్లు దోసుకున్నాడు, అది ఒక్కడు మాట్లాడతలేడు.
మరి మీరు భూమి లేని వాళ్ళ.
ఈ ఎగ్జామ్స్ పెట్టిండ్లు పిల్లలకు, ఒక్క ఎగ్జామ్ కూడా అసలు కాంగ్రెస్ ప్రభుత్వం లీక్ అయినా అన్న ఎగ్జామ్స్ చేయనా? ఈ ప్రభుత్వంలో ఎందుకు లీక్ కావాలి పేపర్స్?
సరే గాని మీరు ఫోన్ చేయండి అన్న, kcr గాని, హరీష్ రావుకి గాని, కేటీఆర్ గాని, కవితకు గాని మీరు కూడా చేయండి. చేసి ఆ చెట్లకు, పుట్టలకు, కోటీశ్వర్లకు, అందరికీ, ధనవంతులకు, అవినీతి పరులకు మొత్తం దోషిపెట్టిన డబ్బులు ఇప్పుడు వాళ్ళను రిటర్న్ ఇయ్యమని వాడిని అడగమనండి. అడిగేదాకా ఫోర్స్ తీసుకురండి. ఎందుకు ఇచ్చిర్రు? ఇప్పుడు మాకేమో రూపాయి జాగా లేదు, మన్ను లేదని మీరు అడగండి అన్న. అందరు అడిగితే ఆ డబ్బులు రిటర్న్ తెప్పిస్తే కొన్ని వేల కోట్లు అవుతాయి మన రాష్ట్రానికి.
అవునన్నా, kcr దోచుకున్న, kcr కుటుంబం దోచుకున్న సొమ్ము అంతా రికవర్ అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో కళ్ళు మూసుకొని పేదోన్ని రైతుని చేస్తాడన్నా.
సరే అన్న, మాట్లాడదాం. ఇసాకా అశోకా?
ఇసాక్.
ఓకే ఇసాక్ అన్న, రైట్.